ఓం నమ శివాయ. మనము కార్తీక పురాణం రెండవ రోజు పారాయణము, రెండవ అధ్యాయము ఇప్పుడు పఠనం చేద్దాం. అంటే నేను ఒకరోజు ముందుగానే వీడియోని పోస్ట్ చేస్తున్నాను, భక్తులందరూ కూడా గమనించవలసినది. ఈ కార్తీక మాసంలో మనం చెప్పుకున్నట్లుగా చక్కని మాసం ఇది, శివకేశవుల మాసము. ముఖ్యంగా ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, దీక్ష తీసుకునేవాళ్ళు, అన్ని మాలలు కూడా వేసుకునేవాళ్ళు ఈ కార్తీక మాసములో దీక్ష తీసుకుంటారనమాట. ఇప్పుడు మనము ఈ రెండో అధ్యాయము దీంట్లో ముఖ్యంగా ఏముంటుందంటే కార్తీక సోమవార వ్రతం ఉంటుందన్నమాట. ఈ కార్తీక సోమవార వ్రతాన్ని ఎలా ఆచరించాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి వశిష్ఠుడు చెప్తున్నాడు అనమాట జనక మహారాజుకి, ఓ జనక మహారాజా, మనము వినంత మాత్రం చేతనే మన యొక్క మనసు లేక మాటల ద్వారా చేయబడిన సర్వ పాపాలను కూడా హరింపచేసేటువంటి ఈ కార్తీక మహత్యాన్ని నేను నీకు తెలియజేస్తాను, శ్రద్ధగా విను అని చెప్తున్నాడు అనమాట. అందులో కూడా ఈ నెలలో శివుడికి చాలా ప్రీతికరమైన సోమవారం వ్రతం ఆచరించేవాడు తప్పనిసరిగా కైలాసాన్ని చేరుకుంటాడు. కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారం రోజైనా సరే స్నానము జపము ఆచరించిన వాడు 1000 అశ్వమేధాల ఫలాన్ని పొందుతాడు. అయితే ఈ సోమవార వ్రత విధి అనేది 6 రకాలుగా ఉంటుంది. అది 1 ఉపవాసము, 2 ఏకభుక్తము, 3 నక్తము, 4 అయాచితము, 5 స్నానము, 6 తిలదానము. ఈ విధంగా 6 విధాలుగా ఉంటుందన్నమాట ఈ వ్రతము, ఈ సోమవార వ్రతం అన్నమాట. ఉపవాసం అంటే జనరల్గా శక్తి ఉన్నవారు కార్తీక సోమవారం రోజున పగలంతా భోజనం చేయకుండా గడిపి సాయంకాలమున శివునికి అభిషేకం చేసుకుని నక్షత్ర దర్శనం తర్వాత తులసి తీర్థం మాత్రమే సేవించాలి. అది ఉపవాసం అంటారు. రెండవది ఏకభుక్తము. అంటే ఆ ఉపవాసం సాధ్యం కాని వాళ్ళు ఉదయం స్నానము, దానము, జపాదులు అన్నీ కూడా యథావిధిగా చేసుకుని మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి భోజనానికి బదులు శివుడి తీర్థము లేక తులసి తీర్థం మాత్రం తీసుకోవాలి. దానిని ఏకభుక్తం అంటారు. అంటే మధ్యాహ్నం ఒక్కసారి భోజనం చేయాలి, రాత్రి భోజనం చేయకుండా తీర్థం కానీ తులసి తీర్థం కానీ తీసుకోవాలన్నమాట. మూడవది నక్తము. అంటే పగల మొత్తం ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత భోజనం చేయటం, దీనిని నక్తము అంటాము. అలాగే అయాచితము అంటే భోజనం కోసం తమకు తాము ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారుగా పిలిచి పెడితే మాత్రమే భోజనం చేయడం అయాచితము. అంటే మనం వండుకొని తీసుకోవటం కాకుండా ఎవరన్నా ఈరోజు నేను భోజనం మీకు పెడతానంటే అలా తీసుకుంటే మాత్రం దానిని అయాచితం అంటారు. అలా భోజనం చేయాలి, ఎవరన్నా పిలిచి పెడితేనే చేయాలన్నమాట, దాన్ని అయాచితం అంటారు. అలాగే స్నానం, పై వాటికి వేటికి అంటే ఇవన్నీ కూడా చేయలేకపోతే, ఆసక్తి కూడా లేకపోతే వాళ్ళు ఏం చేయాలంటే సమంత్రక స్నానము జపాదులు చేసినా కూడా చాలు. అలాగే ఆరవది తిలదానము. అంటే ఈ మంత్రాలు జపాలు ఈ విధానాలు కూడా తెలియకపోతే కార్తీక సోమవారం రోజున నువ్వులు దానం చేస్తే సరిపోతుంది. ఈ యొక్క 6 పద్ధతులలో దేన్ని ఆచరించినా కార్తీక సోమవార వ్రతం చేసినట్లే అవుతుంది. చూడండి, మనకి శాస్త్రాలు ఎంత చక్కని తక్కువ, అంటే ఏం చేయలేకపోయినా దానికి ఒక మనం చేయలేని శక్తి, మన శక్తి లేనప్పుడు చాలా శక్తి ఉండేటువంటి అవకాశాన్ని కూడా మనకి కలగజేశారు ఈ కార్తీక సోమవార వ్రతంలో. వశిష్ఠముని తెలియజేస్తున్నాడు జనక మహారాజుకి ఇలా ఉండాలని. ఈ కార్తీక సోమవార వ్రతంలో ఏ చేసినా కూడా ఈ 6 పద్ధతుల్లో నువ్వు వ్రతం చేసినట్లే అవుతుందని చెప్తున్నారు. కానీ ఇంకొకటి ఉందన్నమాట ఇక్కడ విషయం, తెలిసి కూడా ఏ ఒక్కదాన్ని ఆచరించని వాళ్ళు 8 యుగాల పాటు కుంభీపాక రౌరవాది నరకాల్ని పొందుతారని ఆర్షవాక్యం.
తెలియకపోతే ఓకే, ఇలా విషయం తెలిసినప్పుడు ఈ వ్రతం గురించి ఒక్కటన్నా చేయాలన్నమాట. లేకపోతే కొన్ని నరకాలు ఉంటాయి, కుంభీపాకము రౌరవాదని. ఆ నరకాల్లో ఎన్ని సంవత్సరం, ఎన్ని యుగాలు, 8 యుగాల పాటు ఉంటారంట. అందుకని ఈ వ్రతము ఆచరణము వలన అనాథలు, స్త్రీలు కూడా విష్ణు సాయుధ్యం పొందుతారు. కార్తీక మాసములో వచ్చే ప్రతి సోమవారం రోజు కూడా పగలు ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తరువాత మాత్రమే భోజనం చేస్తూ ఆ రోజంతా కూడా భగవంతుని ధ్యానంలో గడిపేవాళ్ళు తప్పనిసరిగా శివ సన్నిధిని పొందుతారు. సోమవార వ్రతాన్ని చేసేవాళ్ళు నమక చమక సహితంగా శివాభిషేకం చేయడం ప్రధానం అని తెలుసుకోవాలి. ఈ వ్రతం చేసేవాళ్ళు తప్పనిసరిగా శివాభిషేకం చేయాలి. ఈ సోమవార వ్రత ఫలాన్ని వివరించే ఒక ఇతిహాసము, ఒక కథ ఉన్నది, నీకు తెలియజేస్తాను జనక మహారాజా నేను అని వశిష్ఠుడు చెప్తున్నాడు అన్నమాట. ఆ కథ ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ఒకానొక బ్రాహ్మణుడికి నిష్టరి పేరు, నిష్టరి అనే ఒక కూతురు ఉండేది. ఆమె బాగా పుష్టిగా, బలంగా, అందంగాను అత్యంత విలాసంగాను ఉండేదన్నమాట. అయితే ఆమెకు గుణాలు మాత్రం శ్రేష్టమైనవి రాల, మంచి గుణాలు లేవు, దుష్ట గుణాలు మాత్రమే ఉన్నాయి. గయ్యాళి, కామంతో తిరుగుతూ ఉంటుందన్నమాట. అలాంటి నిష్టరిని ఆమె అలాంటి గుణాలు ఉన్నాయి కాబట్టి ఆమెను ఏమనేవాళ్ళు అంటే అందరూ కూడా కర్కశ అనేవాళ్ళు. ఎందుకంటే అందరిని తిట్టడము, కొట్టడము, పురుషులతోటి రమించటము అలా ఉండేది కాబట్టి కర్కశ అనే పిలిచేవాళ్ళు అనమాట. అయితే తండ్రి ఏం చేస్తారు, ఆడపిల్లకి ఒక బాధ్యత ఉంటుంది కాబట్టి ఆ బాధ్యత ప్రకారం ఆ కర్కశని ఒక సౌరాష్ట్ర బ్రాహ్మణుడైన మిత్రశర్మ అనేవానికి ఇచ్చి ఆయన వివాహం చేసి తన చేతుల్ని దులిపేసుకున్నాడు. సగం భారం తగ్గిపోయింది ఆయన ఇంట్లోని. ఆ మిత్రశర్మ అనే బ్రాహ్మణుడు కొంచెం చదువుకున్నాడు, మంచి గుణాలు కలవాడు, సదాచారుడు, సరసుడైనప్పటికీ కూడా అతనికి సహృదయం కూడా ఉందన్నమాట, మంచి హృదయం కలవాడు కూడా. అందువల్ల ఏమైంది, ఇప్పుడు కర్కశకి ఆడిందాట పాడింది పాటగా కొనసాగుతూ వచ్చిందనమాట. ఆమె ఏం చేస్తుంది, ప్రతిరోజు భర్తని తిట్టడం, కొట్టడం జరిగేదన్నమాట. అయినప్పటికీ కూడా మనసునకు నచ్చింది కావడంతో మోజుపడి మనసును చంపుకోలేక భార్యను వదిలివేయడం తన వంశానికి పరువు తక్కువ అనే ఆలోచన వలన కూడా మిత్రశర్మ కర్కశ పెట్టే కఠినమైన హింసలు మాత్రం బాధలన్నీ కూడా భరిస్తున్నాడు. కానీ ఏనాడు ఆమెను చెప్పలేదు, శిక్షించలేదు, అరవలేదు.
ఇలా జరిగిపోతూ ఉంది. ఆమె మాత్రం ఎందరో పురుషులతోటి అక్రమ సంబంధం పెట్టుకొని భర్తని అత్తామామల్ని మరింత నిర్లక్ష్యంగా చూస్తుంది అనమాట. అయినప్పటికీ భర్త సహిస్తూనే ఉన్నాడు. ఒకరోజు ఆమె విటులలో ఒకడు ఆమెను పొందుతూ, నీ మొగుడు బతికి ఉండడం వలన మనం తరచూ కలుసుకోలేకపోతున్నాం అని ఆమెని అనేక మాటలు చెప్పి బాగా రెచ్చగొట్టాడు అనమాట. ఇంకేముందని చెప్పాడు, ఈ కర్కశ ఆల్రెడీ ఆ పనిలో ఉంది కాబట్టి రోజు భర్తని అత్తమామల్ని బాధిస్తుంది కాబట్టి ఆ రాత్రికి రాత్రే నిద్రపోతున్నటువంటి భర్త యొక్క శిరస్సును ఒక పెద్ద బండరాయితోటి మోది చంపివేసి ఆ శవాన్ని కూడా తానే మోసుకుని వెళ్ళి ఒక పాడుబడిన నూతిలోకి విసిరివేసింది. ఇదంతా గమనించినప్పటికి కూడా ఆమెకి ఆమె విటుల బలం, విటులంటే ఆమెతో వ్యభిచారం చేసేటువంటి పురుషులు అన్నమాట, ఆమెకి ఎక్కువ ఉన్నారు కాబట్టి అత్త మామలు ఏం చేశారు, ఆమెనేమి మనం చేయలేమని చెప్పి వాళ్ళు కూడా ఆ ఇల్లు వదిలేసి వెళ్ళిపోయారు. అంతటితో మరింత స్వతంత్రించినటువంటి కర్కశ ఇప్పుడు భర్త లేడు, అత్తమామలు లేరు, ఇంకా ఆమెకి హద్దే లేదు, ఆమె ఇష్టమైపోయిందనమాట. కన్ను మిన్ను కానరాలేదు. కామం, ఆవేశం అనేక మందితోటి పురుషులతోటి బాగా సంపర్కం పెట్టుకుంది. ఎందరో సంసార స్త్రీలను కూడా తన మాటలతో భ్రమింపజేసి తన విటులకు తార్చి దాని ద్వారా సొమ్ము చేసుకునేది. అంటే మన భాషలో చాలామంది స్త్రీలను తీసుకొచ్చి వాళ్ళని కూడా తాను చెడ్డ కోతి వనమెల్ల చెడిచి అని ఈమె చేసిందంటే, ఈమె చెడ్డే కాకుండా ఆ గ్రామంలో ఉండే స్త్రీలను కూడా తీసుకొచ్చి వాళ్ళకి వేరే పురుషులకు అప్పచెప్పి వాళ్ళ దగ్గర అంటే వ్యాపారం బిజినెస్ స్టార్ట్ చేస్తుంది అనమాట. అలా డబ్బు తీసుకుంటూ కొంతకాలం అలా గడిచిపోయింది. కాలం గడిచి కొంత ఏమవుతుంది, ప్రతి ఒక్కరికి కూడా అదే భగవద్గీతలో శ్రీకృష్ణుడు తెలియజేస్తాడు, కాలము నేనే అని. అంటే మనందరం కూడా కాలానికి బద్దులై, అంటే కాలం మనల్ని హరించి వేస్తూ ఉంటుంది రోజు రోజుకి. సేమ్ ఇక్కడ ఆ కర్కశ యొక్క బలం తగ్గిపోయిందనమాట కాలం గడిచే కొంతకాలం తర్వాత. యవ్వనం కూడా పోయింది, అందం అంతా కూడా పోయింది. శరీరంలోని రక్తము పలచబడటంతో ఏమైంది, కర్కశ జబ్బు పడింది, జబ్బు వచ్చిందనమాట. జబ్బు ఎంతోమంది పురుషులతోటి సాగించిన శృంగార క్రీడల పుణ్యమా అని అనూహ్యమైన వ్యాధులు వచ్చాయి.
ఎందరో వస్తారు కాబట్టి పురుషులు ఈ వేశ్యకి ఏమైంది, చివరికి అనేక రకమైనటువంటి వ్యాధులు వచ్చాయన్నమాట. పూల గుత్తి లాంటి మేని పుళ్ళు పడిపోయింది, బిజీ బిజీ తగ్గిపోయింది. కర్కశ దగ్గరికి పురుషులు రావడం కూడా తగ్గిపోయారు. సంపాదన ఏమైంది, పడిపోయింది. చివరికి అక్రమ పతులకే కాని సుతులకు నోచుకొని ఆ నిష్టర తినడానికి తిండి, ఉండడానికి ఎంత ఇల్లు, ఒంటి నిండా కప్పుకోవడానికి బట్టలు కూడా కరువైపోయాయి. కొన ఊపిరితో ప్రాణాలతో నడి వీధిన పడి మరణించింది. కర్కశ శవాన్ని కాటికి మోసుకుపోయే దిక్కు కూడా లేకపోయింది. ఇక యమదూతలు ఆ జీవిని పాసుబద్దన చేసి నరకానికి తీసుకువెళ్లారు. యముడు ఆమెకు దుర్భరమైన శిక్షలను విధించాడు. భర్తను విస్మరించి పరపురుషులను ఆలింగనం చేసుకున్న పాపానికి ఆమె చేత మండుతున్న ఇనుప స్తంభాలను కౌగిలించుకునేలా చేశాడు యముడు. భర్త తలను బ్రద్దలు కొట్టి చంపినందుకు ముళ్ళ గదతో ఆమె తల చిట్లిపోయేలా కొట్టించాడు. భర్తను తిట్టినందుకు, కొట్టినందుకు, తన్నినందుకు కర్కశ పాదాలను పట్టుకొని కఠినమైన శిలపై వేసి బాధించారు. సీసం కాచి చెవులలో పోయించాడు. కుంభీపాక నరకానికి పంపాడు. ఆమె పాపాలకు కాను ఆమె ముందు ముందు 10 తరాల వారు, తరువాత 10 తరాల వారు, ఆమెతో కలిసి మొత్తం 21 తరాల వారిని కుంభీపాకములో కుమిలిపోసాగారు. నరక అనుభవం తర్వాత ఆమె 15 సార్లు భూమిపై కుక్కగా జన్మించింది. 15వ జన్మలో కళింగ దేశంలో కుక్కగా పుట్టి ఒక బ్రాహ్మణ గృహంలో ఉంటూ ఉంటుందన్నమాట. ఇలా ఉండగా ఒక కార్తీక సోమవారం రోజు ఒక బ్రాహ్మణుడు పగలు ఉపవాసం ఉండి శివుడికి అభిషేకాలు మొదలైనవి నిర్వహించి నక్షత్ర దర్శనం తర్వాత నక్తం తీసుకోవడానికి సిద్ధపడి ఇంటి బయట బలి విడిచిపెట్టాడు. ఆ రోజంతా ఆహారం దొరకక ఉన్నటువంటి ఆ కుక్క ప్రదోష రోజున ఆ బలి అన్నాన్ని తిన్నది. బలి భోజనం వల్ల దానికి పూర్వస్మృతి కలిగి ఓ బ్రాహ్మణ రక్షించు అని కుయ్యి కుయ్యమని అరిచిందనమాట. దాని అరుపులు విని వచ్చిన బ్రాహ్మణుడు కుక్క మాట్లాడడం చూసి ఆశ్చర్యపోతున్నాడు.
అడిగాడు అప్పుడు బ్రాహ్మణుడు, ఏం తప్పు చేశావు, నిన్ను నేను ఎలా రక్షించగలను అని అడిగాడు. అందుకు ఆ కుక్క, ఓ బ్రాహ్మణుడా, పూర్వజన్మలో నేను ఒక బ్రాహ్మణ స్త్రీని. కామంతో కళ్ళు మూసుకుపోయి కాముకురాల్ని అయి చేయకూడని పనులన్నీ చేశాను. భర్తను చంపాను. వర్ణ సంకరానికి కారకురాలైన నేను పతితను. ఆ పాపాలకు అనుగుణంగా అనేక కాలం నరకములో చిత్రహింసలు అనుభవించి ఈ భూమిపై ఇప్పటికీ 14 సార్లు కుక్కగా పుట్టాను. ఇది 15వసారి. అటువంటిది ఇప్పుడు నాకు హఠాత్తుగా నా పూర్వజన్మలు ఎందుకు గుర్తుకొచ్చాయో అర్థం కావడం లేదు. దయచేసి వివరించు అని ప్రాధేయపడింది. బ్రాహ్మణుడు అంతా జ్ఞానదృష్టితో తెలుసుకున్నాడు. ఓ శునకమా, ఈ కార్తీక సోమవారం రోజున ప్రదోష సమయం వరకు పస్తుతో ఉండి నేను వదిలిపెట్టిన బలి తిన్నందువల్ల నీకు ఈ పూర్వజన్మ జ్ఞానం కలిగిందని చెప్పాడు. దాంతో ఆ కుక్క, కరుణామయుడైన ఓ బ్రాహ్మణుడా, నాకు మోక్షం ఎలా సిద్ధిస్తుందో దయచేసి తెలుపుము అని కోరిన తరువాత దయాపరుడైన ఆ బ్రాహ్మణుడు తాను చేసిన అనేక అనేక కార్తీక సోమవార వ్రతాలలో ఒక్క సోమవారం రోజు వ్రత ఫలాన్ని ఆ కుక్కకి ధారపోయగా వెంటనే ఆ కుక్క తన శునక దేహాన్ని విడిచిపెట్టి దివ్య స్త్రీ శరీరంతో ప్రకాశవంతమైన వస్త్రాలతో పితృదేవతలతో కలిసి కైలాసానికి చేరుకుంది. కాబట్టి ఓ జనకరాజా, నిస్సంశయంగా శ్రేయస్కరమైన ఈ కార్తీక సోమవార వ్రతాన్ని నీవు తప్పకుండా ఆచరించు అని వశిష్ఠుడు చెప్పడం ఆపాడన్నమాట. రెండవ అధ్యాయము సమాప్త. రెండవ రోజు విధియ పారాయణము సమాప్తం చేశాము. ఈ కార్తీక సోమవారంలో మరల మూడవ రోజు యొక్క పారాయణాన్ని మరొక వీడియోలో మరల మనం కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.